అటు ఎంటర్టైన్మెంట్ రంగంలో, ఇటు సేవా రంగంలో దూసుకుపోతున్న వ్యక్తి సోనియా ఆకుల గారు. ప్రస్తుతం ఆవిడ Hyundai creta electric కార్ని లాంచ్ చేశారు జూబ్లీ హిల్స్లో. ఆవిడని అడిగి ఈ ఈవెంట్ గ్రేస్ చేయడం పట్ల ఆవిడ అభిప్రాయం ఎలా ఉందో తెలుసుకుందాం. Hi ma'am, how are you?
Hello, నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
Fine ma'am, doing good. Ma'am, Hyundai electric కార్ని ఇప్పుడే మీరు లాంచ్ చేయడం జరిగింది. మీరు ప్రజలకి ఈ ఎలక్ట్రిక్ కార్ ఎందుకు యూజ్ చేయాలన్న దానికి కారణాలు ఏం చెప్తారు?
See, one thing, this is very sustainable అని, సస్టైనబుల్ ఎన్వైరన్మెంట్కి సపోర్ట్ చేస్తుంది. It's one of the solutions that aligns with this problem. So మనకి సెంట్రల్ గవర్నమెంట్ కూడా మ్, దాదాపు ట్వంటీ ఎయిటీన్ నుంచి అనుకుంటా, నాకు ఎగ్జాక్ట్లీ ఇయర్ తెలియదు కానీ ట్వంటీ ఎయిటీన్ అండ్ అంతకు ముందు నుంచి కూడా central government has been introducing different initiatives. ఈ డ్రైవ్ అని చెప్పేసి ఒక పాలసీ కూడా తీసుకొచ్చింది. అండ్ సబ్సిడీస్ ఇస్తున్నారు, రిజిస్ట్రేషన్ ఫీజ్ లేకుండా ఫ్రీగా రిజిస్ట్రేషన్స్ చేస్తున్నారు వెహికల్స్కి. ఇటువంటి ఇనిషియేటివ్స్ తీసుకొచ్చి uh, మనల్ని ఎంకరేజ్ చేస్తున్నారు to move towards sustainable environment and to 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 move towards encouraging the usage of electric vehicles and all. And also ఇటువంటి న- and Telangana government కూడా మనకి um, చాలా రిగరస్గా గో గ్రీన్ ఛాలెంజ్ అని డ్రైవ్స్ చేస్తున్నారు. These are all part of the initiatives, like to encourage people to move to greener and cleaner society, cleaner సిటీస్కి move చేస్తున్నాయి. అండ్ మనం కూడా మన సైడ్ నుంచి ఇండివిజువల్గా మనం కూడా ఎలక్ట్రిక్ వెహికల్స్ కొనుక్కోవడం కానీ, మొక్కలు నాటడం కానీ, ఇటువంటివి చేస్తూ మనం కూడా ఈ- ఈ ఆ, ఈ ప్రాబ్లమ్కి, పొల్యూషన్ అనే ప్రాబ్లమ్కి సొల్యూషన్ని తీసుకురావాలి. And we all together can combat pollution and contribute to a cleaner cities and cleaner environment for our children and for our next generations అని అనిపిస్తుంది. And I feel so happy that I got this opportunity to launch one of the good initiatives, uh, good uh, innovative products, that is Creta Electric, Hyundai వారి Creta Electric.
Ma'am, మీరు ఉమెన్ ఎడ్యుకేషన్ కోసం చాలా ఫైట్ చేశారు, అనేక కార్యక్రమాలు కూడా చేపట్టారు. సో ప్రాజెక్ట్ శక్తి యొక్క తదుపరి కార్యక్రమాల గురించి వివరిస్తారు?
Yeah, thank you so much అది గుర్తుపెట్టుకొని అడిగినందుకు. Yeah, so Project Shakti is about educating hundred girl children. This is being done with Virat Foundation, Asha Foundation and Virat Foundation collab అయ్యి uh, చేస్తున్నాము. And we could do only up to twenty five girl children now with our own support, ఎందుకంటే మేమే స్పాన్సర్స్ ఉన్నాము. ఫ్లై హై కన్సల్టెంట్స్ అండ్ నా పర్సనల్ ప్రాజెక్ట్స్ కానీ మూవీ ప్రాజెక్ట్స్ నుంచి వచ్చిన ఇన్కమ్ నుంచి పెడుతున్నాము ప్రస్తుతానికి. And we're looking for uh, collaborations with others also, and we're um, like we're looking for sponsors also, so that మేము తక్కువ టైంలో ఈ హండ్రెడ్ గర్ల్ చిల్డ్రన్ని ఎడ్యుకేట్ చేయడానికి రీచ్ అవుతాము, టార్గెట్ రీచ్ అవ్వడానికి చూస్తున్నాము. It's going well. I feel so happy. ఏంటంటే అంటే ఫస్ట్ నేను గర్ల్ చిల్డ్రన్ అని చెప్పి తీసుకున్నా, because నా inclination at least you know hundred girl చిల్డ్రన్ని girl చిల్డ్రన్ని educate చేద్దాము అని చెప్పేసి తీసుకున్నాను. Education is the first most thing that you know empowers everybody అని అనిపిస్తుంది. నేను నేను పెరిగేటప్పుడు కూడా నాకు ఎడ్యుకేషన్ ఫస్ట్, ఎడ్యుకేషన్ నుంచి నేను మిగతావన్నీ కూడా నేర్చుకున్నాను. సో ఎడ్యుకేషన్ లేకపోతే ఎంత మనం తెలుసుకున్నా, ఎంత ఎక్స్ప్లోర్ చేసినా కూడా కొంచెము కష్టం అనిపిస్తుంది. So that is why I prefer education. And girl చిల్డ్రన్తో start చేసినాను, శక్తి అట్లనే ఎనర్జెటిక్గా అట్లనే పవర్ఫుల్గా వెళ్ళాలని కోరుకుంటున్నాను. And all my success is also contributing to that project. All my success in this projects are also contributing to my project. I wish I could educate. I అని అనే కంటే వి అని చెప్పాలా, ఇంకా కొంతమంది కూడా మాతో కలిస్తే తొందరగా ఆ వంద మందిని నేను ఎడ్యుకేట్ చేయగలుగుతాను అని చెప్పేసి అనుకుంటున్నాను.
That's very inspiring, ma'am. Ma'am, coming to entertainment genre, R G V గారు రీసెంట్లీ ఒక ట్వీట్ పెట్టారు, ఆయన కంబ్యాక్ ఇస్తున్నట్టు. రీసెంట్లీ సత్య మూవీ చూశాను, నేను మళ్ళీ కంబ్యాక్ ఇస్తాను, మంచి సినిమా తీస్తానని చెప్పి. సో ఆ మూవీలో మిమ్మల్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చా? అండ్ ఆర్జీవీ గారి గురించి, ఈ కంబ్యాక్ గురించి మీ అభిప్రాయం ఏంటి?
కమ్బ్యాక్ అంటే I also wished sir to be that. నా నేను మామూలుగా కలుస్తున్నప్పుడు కూడా సార్ని ఎప్పుడు ఇంకా, సార్ ఎప్పుడైనా స్పిరిచువల్గా ఏమైనా తీస్తారా సార్, సార్ ఎప్పుడైనా ఇటువంటి సినిమా తీస్తారా సార్ అని చెప్పేసి నేను అడుగుతుండే సరదాగా. And yeah, I wish he comes up with such kind of project. And డెఫినెట్గా నాకు సార్ ఛాన్స్ ఇస్తే నేను చేస్తాను, మంచి రోల్ అయితే మాత్రం ఖచ్చితంగా చేస్తాను.
మ్యామ్, నవేడేస్ మనం చూస్తున్నాం సోషల్ మీడియా టాక్సిసిటీ చాలా ఎక్కువైపోయింది. సో ఈ టాక్సిక్ వైబ్ని అధిగమించడానికి ఫర్దర్గా మీరు ఎలాంటి సలహాలు, సూచనలు ఇస్తారు? And that too especial Bigg Boss కంటెస్టెంట్స్కి, వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఒక రకమైన డిప్రెషన్ కూడా ఉన్న సందర్భాలు ఉన్నాయి. సో వాళ్ళందరికీ మీరు ఇచ్చే సలహా, సూచన?
ఫస్ట్ థింగ్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, being there on the public platform we're available for everything అని అనుకుంటారు. సో అన్నీ తీసుకోవాలా, పాజిటివ్ తీసుకున్నప్పుడు నెగిటివ్ కూడా తీసుకోవాల్సిన అది ఉండాలి, కరేజ్ ఉండాలా. And do not get depressed and do not get demotivated for all those negative comments and all. Be happy that you got these many positive comments and ఇంత మంచి ఆడియన్స్ని గెలుచుకున్నాం అనే దానికి అది ఎప్పుడు కూడా గ్రేట్ఫుల్ ఉండి ముందుకు వెళ్తూ ఉంటే మనల్ని ఎవరు ఆపలేరు, మనల్ని ఎవరు ఆపేది అన్నట్టు ముందుకెళ్ళాలి ఎప్పుడు కూడా. And see, those are all like normal things. అవన్నీ you have to be very immune to that and క్యాజువల్గా తీసుకోవాలనే చెప్తాను నేను. And before even coming to the industry, before even putting your social media accounts on public, అప్పుడే మీరు డిసైడ్ చేసుకోవాలి నేను నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా తీసుకునే అది ఉంటేనే నేను ఉంటా అన్నట్టు డిసైడ్ చేసుకొని you should do whatever feels right for you and whatever feels good for you good for you and also for good for society.
Then combat అనేది చేయలేము దీంట్లో. ఓన్లీ థింగ్ is మనం మన దారిని చక్కదిద్దుకుంటూ మెల్లిమెల్లిగా ముందుకెళ్ళడం అనేదే అదొకటి మన స్ట్రెంగ్త్తోని ముందుకెళ్ళాలి అంతే చూసుకుంటూ.
One final question ma'am, Tollywood or across pan India, who is your favourite actor and director? And మీరు ఎలాంటి జోనర్లో చేయాలనుకున్నారు, ఎలాంటి పాత్ర చేయాలనుకున్నారు, ఏ హీరోతో చేయాలనుకుంటున్నారు? Could you please explain? Or director?
Yeah, director వచ్చేసి నాకు గౌతమ్ మీనన్ సార్ అంటే ఇష్టము. అండ్ నేను ఎప్పుడు గౌతమ్ మీనన్ సార్ క్యారెక్టర్స్ అంటే చాలా నచ్చుతాయి నాకు, విమెన్ క్యారెక్టర్స్ అట్లా. I would love to do with him. And Suriya గారు అంటే కూడా ఇష్టము.
అయిపోయింది.
I would like to work with him. And see change చాలామంది ఉంటారు కదా ఇలాగే, ఇంకా మనకి there is no particular one అనేది ఉండదు. విజయ్ సేతుపతి గారికి నేను పెద్ద ఫ్యాన్. సో అట్లా I have many people on mind.
Any Telugu actors?
Telugu యాక్టర్సా? Telugu actors వచ్చేసి నాకు చిరంజీవి గారు అంటే ఇష్టం, నాని గారు అంటే ఇష్టం, రానా గారు అంటే ఇష్టం. సో ఇలాగా వీళ్ళెవ్వరితోని ఆపర్చునిటీ వచ్చినా కూడా I feel so glad and I feel blessed for all these opportunities.
Thanks a lot ma'am, all the best.
Nice questions man, thank you. మంచి question, nice questions man, thank you so much for asking these questions.
ఇంకొకసారి చెప్పండి. Thanks a lot ma'am, thanks a lot. So yes, చూసారు కదా, project Shakti is on. So Soniya Akula గారు త్వరలోనే ఇంకా తన సేవా కార్యక్రమాలతో మరింత దూసుకుపోవాలని చెప్పి కోరుకుందాం. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో కార్తీక్ కోట, Filmibeat Telugu, Hyderabad.